హాయ్ వ్యూవర్స్, నేను doctor Srikanth, consultant psychiatrist, Spandana hospital, Vijayawada. ఈ వీడియోలో నేను మీకు డెల్యూజన్ డిజార్డర్ గురించి వివరిస్తాను. డెల్యూజన్ అంటే ఏంటి? సో అదొక సైకలాజికల్ కండిషన్, సైకోసిస్లో ఒక లక్షణం. ముఖ్యంగా డెల్యూజన్లో ఏంటంటే ఫాల్స్ ఫిక్స్డ్ బిలీఫ్, అంటే పేషెంట్ ఒకటి నమ్ముతాడు, అది నిజమని ఎంత చెప్పినా ఆధారాలు చెప్పినా వాళ్ళు నమ్మరు, ఇదే నిజం, నేను అనుకున్నదే కరెక్ట్ అన్న భావనలోకి వెళ్తారు. అందులో చాలా రకాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ వీడియోలో మనం తెలుసుకునేది ఏంటంటే ఇన్ఫిడిలిటీ, డెల్యూజన్స్ ఆఫ్ ఇన్ఫిడిలిటీ అంటే భార్య భర్తని కానీ భర్త భార్యని కానీ అనుమానించడం. ఇది తరచుగా మనం చాలా మందిలో చూస్తుంటాం. కొంతమంది ఏంటంటే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే న్యూస్ పేపర్లో కూడా వస్తుంటుంది, భార్య భర్తని, భర్త భార్యని అనుమానించారు, ఒక భర్త తన భార్యని చంపేశాడని, అట్లాంటివి చూస్తుంటాం. ఇది చాలా కామన్గా చూసే ఒక సైకలాజికల్ ప్రాబ్లం. పేషెంట్ ఎట్లా ఉంటారంటే తన స్పౌజ్, ఉదాహరణకి భార్య భర్తని కానీ భర్త భార్యని కానీ నన్ను మోసం చేస్తున్నారు, ఎవరో ఆడవాళ్లతో కానీ లేకపోతే మగవాళ్ళు కానీ సంబంధం ఉందని, వేరే వాళ్ళతో సంబంధం ఉందని నన్ను దూరం పెడుతున్నారు, నన్ను అవాయిడ్ చేస్తున్నారు, ఇంట్లో ఇంత ముందులాగా లేరు, ఇంత ముందు చక్కగా పట్టించుకుంటుండేవాడు ఇప్పుడు నాతో సరిగా లేడు, ఎవరితోనో కలిసి తిరుగుతున్నారు అని అంటుంటారు. వీళ్ళల్లో ఏంటంటే ఆ ఇది మూలాన, ఆ డౌట్ మూలాన పదే పదే వాళ్ళని అడగటం, క్వశ్చన్ చేయటం, గొడవ పడటం, రోజు రోజు ఇది రోజు ఇలాంటి ఇబ్బంది ఉంటూనే ఉంటది, గొడవ పడుతుంటారు, అరుచుకుంటారు. దీనికి ఆధారాలు ఏమి ఉండవు. ఉదాహరణకి బ్లడ్ టెస్ట్లు ఏమైనా ఉంటే నీకు షుగర్ ఉందనో లేకపోతే నీకు ఇద్దరు సమస్య ఉందని మనం టెస్ట్ చేసి చూపించవచ్చు. కానీ ఇందులో మనకేంటంటే టెస్ట్లు ఏమి ఉండవు, నమ్మకం బట్టి. ఆ నమ్మకం లేక అవతల వ్యక్తిని మీద ఇలాంటి మనం అనటం జరుగుతుంటది. సో వాళ్ళు ఎంత చెప్పినా ఎన్ని చెప్పినా ఎవరు వచ్చి చెప్పినా కూడా కన్విన్స్ అవ్వరు, లేదు ఉంది, ఏదో సంబంధం ఉంది, అందుకే ఇట్లా ఉంటున్నాడు. ఉదాహరణకి బయటికి వెళ్ళినప్పుడు కూడా ఇదిగో ఎవరో నిన్ను అక్కడ చూడడానికి వెళ్తున్నావు, వెనక వాళ్ళని చూస్తున్నావు, పక్క బిల్డింగ్ లో వాళ్ళని చూస్తున్నావు, వాళ్ళ కళ్ళు చూసి నవ్వుతున్నావు, వాళ్ళు ఎవరో నీకు ఫోన్లు చేస్తున్నారు, నువ్వు ఇంటికి వచ్చే టైంకి ఇవన్నీ డిలీట్ చేస్తున్నారు అని చెప్తుంటారు. లేదా ఫోన్లో చెక్ చేస్తుంటారు, ఎవరెవరితో మాట్లాడారు, ఏ ఏ మెసేజ్లు ఉన్నాయి, ఎవరు పంపించారు, కొత్త నెంబర్ ఉంటే ఫోన్ చేసి ఇది ఎవరి నెంబరు, మీరు ఎందుకు చేశారని అంటాం. ఇలాంటివి అనేది తరచుగా చూస్తుంటాం. ఇది ఒక సైకలాజికల్ ప్రాబ్లం. కొంతమంది ఏంటంటే ఒక స్టేజ్కి వచ్చినప్పుడు దగ్గర వాళ్ళు, ఉదాహరణకి హస్బెండ్ వైఫ్ అనుకోండి, వైఫ్ వాళ్ళ బ్రదర్తో కానీ వాళ్ళ దగ్గర వాళ్ళతో సొంత తమ్ముడు అన్నతో కూడా సంబంధాలు ఉన్నాయనే స్టేజ్కి వెళ్ళిపోతారు. ఒక్కోసారి కొంతమంది ఏంటంటే వాళ్ళ పిల్లలు మన పిల్లలు కాదు, ఎవరో ద్వారా పుట్టారని అలాంటి స్టేజ్కి వెళ్ళిపోయి వాళ్ళకు వాళ్ళు హాని చేసుకోవడం, లేకపోతే అవతల స్పౌజ్ని హాని చేయ ఆ స్థితికి వెళ్తారు. సో ఇలాంటి లక్షణాలు గుర్తించినట్లయితే ఇది ఒక మానసిక సమస్య, దాన్ని సైకాట్రిస్ట్ తీసుకొచ్చి మందులు వాడినట్లయితే ఇది మనం కంట్రోల్ చేయొచ్చు. అది కొంతమంది ఏంటంటే పేషెంట్ తీసుకొస్తారు, వైఫ్ హస్బెండ్ వచ్చినప్పుడు కొన్ని కొన్నిసార్లు మాకు హిస్టరీ కరెక్ట్గా రానప్పుడు లేదా డౌట్ ఉన్నప్పుడు కొన్ని రకాల సైకలాజికల్ టెస్ట్ ద్వారా మనం అసెస్మెంట్ చేసుకోవచ్చు, లేదా కుటుంబ సభ్యులు రమ్మంటాం, లేకపోతే అసెస్మెంట్లు చేసి అప్పుడు నిర్ధారించవచ్చు. ఎందుకంటే ఇది ఓన్లీ హిస్టరీ బట్టి చెప్తాం కాబట్టి వైఫ్ హస్బెండ్ ఇద్దరు వచ్చినప్పుడు ఒకళ్ళ మీద ఒకళ్ళు ఇలా అని చెప్పినా, లేకపోతే ప్రాబ్లం ఏదైనా గుర్తించినట్లయితే అవసరం అయితే అసెస్మెంట్ చేసుకుంటాం. సో ఇది ఒక సైకలాజికల్ ప్రాబ్లం, దీన్ని మనం మెడిసిన్తో కంట్రోల్ చేయొచ్చు. ముఖ్యంగా యాంటీసైకోటిక్స్ అనేవి వాడతాము. సో అది ఎంతకాలం వాడాలి, ఎన్నాళ్ళు అనేది పేషెంట్ యొక్క ఇంప్రూవ్మెంట్ బట్టి మనం డిసైడ్ చేస్తాం. అది డాక్టర్ సజెషన్ బట్టి వాడటం జరుగుతుంది. పేషెంట్ మందులు వాడమని చెప్తాం. వాళ్ళు మళ్ళీ విజిట్కి వచ్చినప్పుడు ఎలా ఉన్నారు, ఏంటి లక్షణాలు కంట్రోల్ అయినాయా లేదా, తీవ్రత ఎట్లా ఉందనేది అసెస్ చేసుకొని దాన్ని బట్టి మనం over a period of time కొంతకాలం కంటిన్యూ చేయాల్సి వస్తుంది. ఆ తర్వాత వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటి, మా కొంచెం కోర్స్ అయిపోయినాక స్లోగా దాన్ని తగ్గించడం జరుగుతుంది. ఈ మధ్య కాలంలో వాళ్ళు ఎప్పుడైనా మందులు కనుక మిస్ అయినట్లయితే మళ్ళీ వాళ్ళు తిరగబెట్టే ఛాన్స్ ఉంటుంది. కాకపోతే కనిపెట్టుకొని ఉండాలి, మందులు జాగ్రత్తగా వాడుతున్నారా లేదా అబ్జర్వ్ చేస్తున్నారా. సాధారణంగా ఏంటంటే పేషెంట్లు ఒప్పుకోరు, నాకేం లేదు, నన్ను అనవసరంగా మందులు వాడిస్తున్నారు అని చెప్పి ఒప్పుకోకపోవచ్చు. సో అలాంటి వాళ్ళతో ముఖ్యంగా జాగ్రత్తగా మందులు వేయించటం, లేదు మందులు వేసుకోని వాళ్ళలో కొన్ని రకాల ఇంజెక్షన్స్ ఉంటాయి, పదిహేను రోజులు పనిచేసే ఇంజెక్షన్స్ కానీ నెలకు పనిచేసే ఇంజెక్షన్ కానీ, అది కూడా ట్రీట్మెంట్లో ఒక ఆప్షన్. ఒకవేళ మరీ తీవ్రంగా ఉన్నప్పుడు, బాగా ఎక్కువగా ఉన్నప్పుడు, లక్షణాలు ఎక్కువగా ఉన్నప్పుడు హాస్పిటలైజ్ చేయటం, అవసరమైతే వేరే ట్రీట్మెంట్లు కూడా ఇవ్వటం జరుగుతుంది. వన్స్ మెడిసిన్స్ వేసినాక కొంత రకమైన ఇంప్రూవ్మెంట్ వస్తే వాళ్ళకి అవగాహన వస్తుంది, ఓకే నాకు అప్పుడు అలా అనిపించింది, అది వాస్తవం కాదు, అది జబ్బు, జబ్బులో భాగంగా నాకు అలా అనిపించింది అనేది గుర్తిస్తారు. అప్పుడు వాళ్ళకి కొన్ని రకాల కౌన్సిలింగ్ థెరపీస్ అనేది ఉపయోగపడుతుంది. సో ఇది డెల్యూజన్ డిజార్డర్ గురించి.